Hello everyone, welcome to my YouTube channel journey with Gayathri Venkat. ఇవాళ మన రెసిపీ వచ్చేసి ponganalu అంటారు, రాగి పిండితో ponganalu. సో ఇది ఎలా చేస్తాము ఏమనేసి ఫుల్ వీడియో వాచ్ చేయండి. ముందుగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి. దానివల్ల మరెంతో మంది కొత్త వాళ్ళకి రీచ్ అవడానికి హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. దీనికోసం అయితే ముందుగా మనం బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు సూజీ రవ్వ, అదే కప్పుతో ఒక కప్పు రాగి పిండి అండ్ ఒక కప్పు పెరుగు, మూడు ఈక్వల్ క్వాంటిటీ. వాటర్ వచ్చేసి వన్ అండ్ హాఫ్ కప్ అలా పడింది నాకు.
సో మీకు వాటర్ అనేది మీ ఇష్టం అనమాట, ఎక్కువ తక్కువ పిండి బ్యాటర్ని బట్టి కన్సిస్టెన్సీని బట్టి చూసుకోండి.
సో ఈ ఫోర్ ఐటమ్స్ మిక్స్ చేసి సాల్ట్ అయితే నేను ఇప్పుడే వేసేస్తున్నాను అండ్ చివరిలో కొంచెం యాడ్ చేస్తున్నాను. సో మీరైతే ఒకేసారి చివరిలో కావాలంటే ఫైనల్గా టేస్ట్ చూసుకొని యాడ్ చేసేసుకోండి, లేదంటే ఇప్పుడైనా అది మీ ఇష్టము. ఇంకంతే, ఎక్స్ట్రా ఏం యాడ్ చేయట్లేదు ప్రస్తుతానికి. సో ఈ ఫోర్ ఐటమ్స్ విత్ సాల్ట్తో సహా మిక్స్ చేసేసి దీన్ని పక్కన పెట్టేసాను. సో దీనికోసం అయితే పోపును రెడీ చేస్తాము ఇంకా. సో పోపు కోసం అయితే మీకు ఆల్రెడీ తెలుసు కదా నార్మల్గా పోపు ఎలా పెడతారు అలా. సో ఒకసారి చేసేయండి. దీనికోసం స్టవ్ ఆన్ చేసేసి ప్యాన్ పెట్టి ప్యాన్ హీట్ అవ్వగానే ఆయిల్ వేసేస్తాను. సో ఆయిల్ కూడా హీట్ అవ్వగానే తర్వాత గింజలు అంటాం కదా మనము, శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు ఇవన్నీ వేస్తాను వన్ బై వన్. మీకు ఏం కావాలంటే అవన్నీ, ఏమైనా వద్దంటే స్కిప్ చేసేసుకోండి. ఇంకా ఆవాలు చిటపటలు ఆడంగానే ఆనియన్స్ వేస్తున్నాను. కట్ చేసిన ఆనియన్స్ ఒక కప్పు వరకు. ఆనియన్స్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది పొంగనాల్లో. అండ్ పచ్చిమిర్చి కూడా యాడ్ చేస్తున్నాను. సో ఇంకా నేనైతే ఇవే పసుపు కూడా కొంచెం లైట్గా ఏదైతే ఆప్షనల్ మీకు కావాలంటే యాడ్ చేసేసుకోండి, లేకపోతే ఏం లేదు. సో ఈ ఆనియన్స్ ఏంటంటే మొత్తం మెత్తగా ఏం అవనవసరం లేదు, జస్ట్ హాఫ్ అంటాం కదా, హాఫ్ మెత్తబడితే చాలు. కలర్ చేంజ్ అయ్యి మెత్తబడంగానే చాలు. ఇంకా ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి ఇది వచ్చేసి దాంట్లో మిక్స్ చేసేస్తాము. ఆల్రెడీ ఇంకా రెడీ చేసుకున్నాం కదా పొంగనాల బ్యాటర్లో. సో ఇంకా అంతే. ఇంకా ఫైనల్గా ఇది బాగా మిక్స్ చేసేసి దీనికోసం ఇన్స్టాంట్గా చేస్తున్నాం కదా, గట్టిగా వస్తే డౌట్లు ఉంటే వాళ్ళకి కావాలంటే కొంచెం వంట సోడా కూడా యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు ఇంక ఈ స్టేజ్లోనే సాల్ట్ కానీ వంట సోడా కానీ ఏం కావాలంటే అవన్నీ యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోండి. సో వంట సోడా వద్దు, మాకు ఇంకా హెల్తీ కావాలి అనే వాళ్ళు స్కిప్ చేయండి, పర్లేదు. సో ఫైనల్గా ఇదైతే పొంగనాల బ్యాటరు. దీనికి కావాలంటే రెస్ట్ ఇవ్వండి, టైం ఉంటే ఒక హాఫ్ అన్ అవర్ అట్లా ఏం పర్లేదు, లేదంటే అప్పటికప్పుడు ఇంకా వేసేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. రెస్ట్ ఇవ్వకుండా కూడా సూపర్గానే ఉంటాయి. అండ్ ఒకవేళ ఇప్పుడు కలిపి పెట్టాము మిగిలిపోయింది ఈవినింగ్ వేసుకోవచ్చు అన్నా కూడా సూపర్గా ఉంటాయి. ఇంకొంచెం పుల్లగా కూడా వస్తాయి, ponganalu పుల్లగా ఉంటేనే కదా బాగుంటాయి. సో ఇప్పుడు కలిపి పెట్టింది ఈవినింగ్ వరకు బయట పెట్టి ఈవినింగ్ కూడా వేసేసుకోవచ్చు స్నాక్గా అయినా కూడా. సో ఇప్పుడు ఎర్లీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కూడా బాగుంటాయి. సో దీనికోసం అయితే నేను గుంట ponganalu పెనం పెట్టేశాను. అది కూడా హీట్ అవ్వగానే ఆయిల్ వేసేసి అడుగు భాగంలో పైన ఇంకా నార్మల్గా ponganalu వేస్తారు కదా మనము, అట్లాగే వేసేసుకుంటున్నాను.
అప్పటికప్పుడు వేసుకోవచ్చా, గట్టిగా ఉండవంటే ఏం గట్టిగా ఉండవు, చాలా బాగుంటాయి. రాగిపిండి అండ్ పెరుగు అన్నీ వేస్తాం కదా, మెత్తగానే ఉంటాయి. సో దీన్ని సిమ్ టు మీడియం ఫ్లేమ్లో అట్లా పెట్టుకుంటూ మూత పెట్టేసి రెండు వైపులా మామూలుగా మీరు ఎలా ponganalu ఎలా చేసుకుంటారో అలా కాంచుకోవడమే. సో ponganalu కూడా చూడండి ఎంత బాగున్నాయో. నిజంగా ఇది అయితే చాలా ఇన్స్టెంట్గా అయిపోద్ది. మార్నింగ్ లేవగానే హడావిడిగా లేకుండా ఏదైనా టైం లేనప్పుడు, లేదంటే కొత్తగా ఏదైనా తినాలనిపించినప్పుడు కానీ, లేదా ఈవినింగ్ స్నాక్గా అయినా సరే it's very healthy. ఎందుకంటే రాగి పిండితో చేస్తున్నాము, చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు తినొచ్చు. ఎప్పుడు రాగి పిండితో రాగి జావా సంగటేనా అని బోరు కొడుతుంది, నోటికి ఏదైనా కొత్తగా తినాలనిపిస్తుంది అనుకునే వాళ్ళకైతే ఇది మంచి రెసిపీ. ఒక్కసారి ట్రై చేయండి. ఇది ఉట్టిగా కూడా తినేసేయచ్చు, లేదంటే టమాటో చట్నీ ఆర్ పల్లి చట్నీ ఏదైనా యూస్ చేయొచ్చు. సో తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మార్నింగ్ అయినా తినొచ్చు, ఈవినింగ్ స్నాక్గా అయినా తినొచ్చు, ఎవరైనా తినొచ్చు. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. సూపర్ టేస్ట్లో ఇవాళ మా బ్రేక్ఫాస్ట్ రెడీ అయిపోయింది. సో మీకు ఈ వీడియో నచ్చినట్టయితే డెఫినెట్గా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching.